పోషిస్తోంది, తను ఎవరు పట్టించుకోవట్లేదు, తనకే పదవి రావట్లేదు. అక్కడ మంత్రులు కూడా ఉండే ఆ జిల్లాలో, కడప జిల్లాలో.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అక్కడ ఉన్న శ్రీనివాసులు రెడ్డి మాట్లాడాడు తను లోకేష్ దృష్టిలో పడ్డానికి.
హ్మ్. హ్మ్.
తర్వాత గతంలో మంత్రిగా చేసినటువంటి సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి సోమిరెడ్డి, తనకు అనుభవం ఉంది కానీ ఇప్పుడు ఆ స్థాయి గౌరవం ఇవ్వట్లేదు, ఎమ్మెల్యేగా మిగిలిపోయాడు, తను రైట్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే పవన్ కళ్యాణ్ దెబ్బకి ఉనికి కోల్పోయినటువంటి పిఠాపురం వర్మ తర్వాత ఇట్లాగా అంటే ఒక ఒక వెలుగెలుగుదాం పవర్లోకి వచ్చాక అనుకున్నటువంటి వాళ్ళు, మనకు పెద్ద పొజిషన్స్ వస్తాయి అనుకున్నటువంటి వాళ్ళకి రానటువంటి వాళ్ళు ఇది రైట్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు లోకేష్ దృష్టిలో పట్టడానికి.
హ్మ్.
దీన్ని ఎవరు డినై చేస్తారు?
హ్మ్. హ్మ్.
డినై చేస్తే కనుక వాళ్ళు రేపొద్దున ద్రోహులే కదా.
హ్మ్. అవును. అవును.
కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు.
హ్మ్.
వీళ్ళు ఈ స్టేట్మెంట్లు ఇవ్వడం బిగిన్ కాగానే మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ నోటీసులో పడాలి కదా.
హ్మ్. అవును. హ్మ్.
కూటమి అధికారంలోకి వచ్చాక ఏ టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తారో లేకపోతే ఏదో పదవి ఇస్తారని ఆశించిన కిరణ్ రాయల్ ఇప్పుడు మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. అన్ అవును మరి. హ్మ్.
జనసేనలో ఇట్లాంటి వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. లేదా కాపు సంఘాల తరపున డిబేట్లలో పార్టిసిపేట్ చేసి చివరికి వాళ్ళని ఎవరు పట్టించుకోకపోతే వాళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళెవరూ కూడా ఆ ఈ తెలుగుదేశం జనసేన పవర్లోకి రావడంలో కీలక పాత్రధారులు కాదు,
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు అందులో వన్ ఆఫ్ the part.